హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ డిన్నర్ చేశారా అండి? ఏంటి డిన్నర్ చేశారా అని అడుగుతున్నాను అనుకుంటున్నారా? ఈ టైంలో షూట్ చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? మా పాప బర్త్డే అని చెప్పాను కదండి, ఇంకా 12 అవ్వడానికి కొంచెం టైం ఉందన్నమాట. సో మా పాపకి విష్ చేయడానికి మేమందరం వెయిట్ చేస్తున్నాము. 12 అవ్వగానే మా బుడ్డిదానికి విషెస్ చెప్పేయాలన్నమాట. అందుకని ఈ టైంలో షూట్ చేస్తున్నానండి. మీరందరూ తిన్నారా? మేమందరం అయితే తిన్నామండి. డిన్నర్ కంప్లీట్ అయ్యి పైకి వచ్చి ఇంక ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం అనమాట మా శ్రద్ధకి బర్త్డే విషెస్ చెప్పడానికి. ఈ వీడియో అయితే అదండి, నైట్ మా పాపకి బర్త్డే విషెస్ చెప్పి హడావిడి ఏంటి అన్నది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి, ఓకేనా? టైం అయితే 12 అయిపోయిందండి. ఇప్పుడు మా పాపని లేపి విషెస్ చెప్పాలన్నమాట.
Happy birthday.
Happy birthday తల్లి. హ్యాపీ బర్త్డే బంగారు తల్లి. అబ్బో, హ్యాపీ బర్త్డే తల్లిగడు, బంగారు తల్లి, బుజ్జి తల్లి, చిట్టి తల్లి. May God bless you తల్లి.
Thank you.
Many happy returns of the day, Ammu.
పొద్దున ముస్తాబయ్యి
Happy birthday, Ammu. Thank you.
బుడ్డిగాడు.
బబ్బుంది తల్లి, అమ్మమ్మ నిద్రలో ఉంది పాపం.
మార్చి నెల.
దా.
ఇంకో వరసే.
ఇంకా వరస.
కార్తీకది నీది.
అవును, మా ఇద్దరిది వస్తుంది.
ఏప్రిల్ సాయిబాబుది.
మరి ఇది మార్చి 20.
బబ్బున్నారమ్మ పాపం తాత కూడా. అమ్మో, ఎన్ని ముద్దులు మనవరాలకి. సరే బజుండు నాన్న.
Okay.
Bye, good night నాన్న. Good night. అండి బర్త్డే విషెస్. ఇంకా మేము పడుకుంటున్నాం అనమాట. ఈ వీడియో ఇంతేనండి. Bye bye.
Good night.
Good night.